నమస్తే అండి. సో ఇది యాక్చువల్గా మాది మామిడి చెట్టు. ఇంటి ముందు ఒకటి, ఇంటి వెనకాతల ఒకటి ఉంటుంది. ఇది ఇంటి ముందు ఉన్న మామిడి చెట్టు అనమాట. సో ఆ మామిడి చెట్టు ఏంటంటే ఫస్ట్ పువ్వు వస్తుంది కదా, పువ్వు దగ్గర నుంచి కాయ వరకు అంటే ఆ మొత్తం అన్నీ కూడా నేను వీడియోస్ తీశాను. అంటే ఒకే కాయని పువ్వు దగ్గర నుంచి పెద్ద కాయ అయ్యే వరకు జస్ట్ సరదాగా చేద్దామని చెప్పి అలా చేశాను. చూసారు కదా, ఫస్ట్ చాలా అయితే పువ్వులు వచ్చాయి. ఆ పువ్వులో సగం పువ్వు పడిపోయింది. పడిపోయిన తర్వాత ఈ చిన్న చిన్నగా వచ్చాయి చూసారు కదా, అవి చాలా చిన్నవి. ఆ తర్వాత కొంచెం పెద్దగా అయ్యాయి. ఆ పెద్దగా అయ్యేసరికి ఇంకొన్ని పడిపోయి, ఇంకా చిన్న చిన్న ఉండే ఆ పిందెలు కూడా పడిపోయి. సో నేను అంటే ఈ వీడియో తీసినప్పుడు అంతలా అబ్జర్వ్ చేశాను అనమాట. ఎవ్రీ ఇయర్ చూస్తాం కానీ అంతగా ఎప్పుడు ఉంటే కోసుకుంటాం, లేకపోతే లేదంతే. కానీ ఇన్ని పువ్వులు వస్తే ఇంత తక్కువ వస్తుందా లాస్ట్కి ప్రొడక్ట్ అనేది నేను ఈసారి అది ఫీల్ అయ్యాను అనమాట. సో తర్వాత చూసారు కదా, కొంచెం పెద్ద సైజు, ఇవి ఒక 3 వచ్చాయి, 3 ఉన్నాయి ప్రస్తుతానికి. ప్రస్తుతానికి అయితే 3 ఉన్నాయి. సేమ్ అదే కొమ్మ అండి, సేమ్ అదే కొమ్మ అదే కాయ అనమాట. అంటే మూడిట్లోనూ ఏముంటాయో ఉంటాయి, లేదంటే చూద్దామని చెప్పి నేను తీసాను. లాస్ట్కి చూసారా 2కి వచ్చింది, ఒకటి పడిపోయింది. సో అలా పడిపోతుంటే అసలు ఎంత బాధ అనిపిస్తుందో. ఆ రైతులు మామూలుగా ఏదైనా చెప్పేటప్పుడు మనం అంత పట్టించుకోం, కానీ ఇది డైరెక్ట్గా చూసినప్పుడు చాలా అంటే చాలా పెయిన్ వచ్చింది అసలు. ఇంకా దాని మీద మనం బ్రతకకపోయినా మామూలు సరదాగా ఉన్న చెట్టుకు కూడా ఎంత బాధ అనిపించిందో అసలు. ఇంకా దాని మీద బతికితే ఇంకా చాలా దారుణంగా ఉంటుంది పరిస్థితి. ఇది నెక్స్ట్ అండి, ఇంకొకటే ఉంది, ఆ రెండోది కూడా పడిపోయింది. చూసారు ఇప్పుడు చూపించాను, చిన్న చిన్నవి పడిపోతున్నాయి. అవి దేనికి పని చేయకుండా పోతాయి అనమాట. అటు ఇది పెద్దవే కాదు, అలాగని ఇవి ఇక ఆవకాయ కూడా దేనికి పనిచేయవు. ఆ నెక్స్ట్ అండి, ఇది అంటే యాక్చువల్గా నేను స్కూల్కి వెళ్తాను కదా, 2 డేస్కు 3 డేస్కి ఒకసారి స్కూల్కి వెళ్ళే ముందు చేసి జస్ట్ ఒక 10 సెకండ్స్ వీడియో తీస్తూ ఉంటాను. అలా ఒక 20 డేస్ కన్నా ఎక్కువే పట్టినట్టుంది, ఇది 1 మంత్ దగ్గర దగ్గర పట్టినట్టుంది. సో ఉగాది కల్లా క్లోజ్ చేద్దామని చెప్పి నేను తీసాను. సో నెక్స్ట్ అండి, ఇది యాక్చువల్గా నేను ఇది కోసేటప్పుడు కూడా వీడియో తీయాలి. కోసేటప్పుడు అంటే నేను ఎలా కోస్తున్నట్టు కూడా కాయను కోసి అప్పుడు ఉగాది పచ్చడి చేయాలని నేను ప్లాన్ చేశాను. కానీ అది నేను ఏ రోజు అయితే కోద్దాం అనుకున్నానో ఆ రోజు మార్నింగ్ ఆ ఒకటి కూడా పడిపోయిందండి. సో దాంతో మా అయితే ఇది ఎందుకని నా వీడియో చేయలేకపోయాను కోసినట్టుగా. సో దాంతోనే నేను ఇది చేసిన ఉగాది పచ్చడి అనమాట. అసలు ఆ ఫీలే చాలా కిక్ ఇస్తుంది అనమాట. చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది. అంటే మన చెట్టు కాయ నేను మళ్ళీ మన ఉగాది పచ్చడి చేసుకోవడం అంటే చాలా హ్యాపీ, బ్లెస్డ్ అనమాట, అంతే. Thank you అండి.